Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి tasty and healthy barfi recipe. ఎప్పుడూ తినే స్వీట్స్ కాకుండా ఇలా హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్న రాగి పిండితో కమ్మటి బర్ఫీ చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్మా చేసుకునే సన్న రవ్వను వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. రవ్వ కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత అరకప్పు వరకు పచ్చి కొబ్బరిను మిక్సీ పట్టి యాడ్ చేసుకోండి. కొబ్బరిను సన్నగా గ్రైండ్ చేసుకోండి. కొబ్బరి పొడి వేసిన తర్వాత సిమ్లో మరొక 2 నిమిషాల పాటు ఇలా పొడి పొడిగా అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం పచ్చి కొబ్బరి తీసుకున్న కప్పుతోటే ఒక కప్పు రాగి పిండిని తీసుకొని సిమ్లో పెట్టుకొని దీనిని కూడా ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేయండి. అరకప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకుంటే ఒక కప్పు రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోటి మనము దీంట్లోకి ఒక కప్పు మాత్రమే నీళ్ళని యాడ్ చేసుకోండి. అంటే ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు నీళ్ళు మాత్రమే యాడ్ చేసుకోవాలి. నీళ్ళు యాడ్ చేసి కొంచెం అందులో కలిసిన తర్వాత అదే కప్పుతోటి ఒక కప్పు తురిమిన బెల్లాన్ని యాడ్ చేయండి. అంటే ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు బెల్లం, ఇవన్నీ ఒకేసారి ఇలా వేసి చక్కగా కలుపుతూ సుమారుగా 3-4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది త్వరగా అడుగంటుతుంది కాబట్టి మధ్య మధ్యలో ఒక్కొక్క టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేస్తూ ఇలా సాఫ్ట్గా పిండి సాఫ్ట్గా అయ్యేలా మనము ఉడికించుకోవాలి. చూడండి, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ముందుగానే ఒక పళ్ళానికి నెయ్యిని రాసి పెట్టుకోండి. దీంట్లో ఆ రాగిపిండి మిశ్రమాన్ని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. మీకు నచ్చితే ఇందులో నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కూడా యాడ్ చేసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన కొంచెం పచ్చి కొబ్బరి తురుమును ఇలా స్ప్రెడ్ చేసుకోండి, అది కూడా ఇష్టం ఉంటేనే. ఒక అరగంట అలా వదిలేసి అది సెట్ అయిన తర్వాత ఇలా మీకు నచ్చిన షేప్లో పీసెస్లా కట్ చేసుకోండి. ఈవెన్గా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక అరగంట అయినా ఖచ్చితంగా వదిలేసిన తర్వాతనే ఇలా పీసెస్గా కట్ చేసుకుంటే చక్కగా బర్ఫీలాగా వచ్చేస్తాయి. అంతేనండి, నోట్లో వేసి ఇట్టే కరిగిపోయే ఈ రాగిపిండి బర్ఫీ చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా హెల్త్కు చాలా మంచిది. పిల్లలు రాగిపిండితో ఏ ఐటమ్స్ చేసినా తినరేమో కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టి చూడండి, ప్లేట్ నిండా వాళ్ళొక్కరే ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్. మరి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రాగిపిండితో ఈ బర్ఫీ మీ అందరికీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. నా రెసిపీ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel. Okay friends, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.